ధర్మరాజులో ఐక్యమైనటువంటి విదురుడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత అటండి ధర్మరాజుకి రాజ్యాధికారం దక్కిన తర్వాత ధృతరాష్ట్రుడు వనవాసానికి వెళ్లేందుకు నిశ్చయించుకున్నాడు. అప్పుడు అలా వెళ్ళిన అతను శతయూపుడు అనే ముని ఆశ్రమానికి దగ్గరలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. సంజయుడు ఎప్పట్లాగే ధృతరాష్ట్రుడికి సేవలు చేస్తున్నాడు. విదురుడు చెట్ల మధ్యలో నడుస్తూ వెళ్ళి అంతర్ధానం అయిపోయాడు. గతంలో ఒకసారి విదురుడు అడవిలో తిరుగుతూ ఉంటాడు, ఉన్నట్టుండి ప్రత్యక్షమై అంతలోనే మాయమవుతాడని ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి సంగతి గుర్తొచ్చింది. అప్పుడే కొద్ది దూరంలో చెట్ల మధ్యన ఒళ్ళంతా దుమ్ము పేరుకున్న విదురుడు కనిపించాడు. వీరి వైపు రాబోయి మనసు మార్చుకుని వెళ్ళిపోయాడు. ధర్మరాజు అందరినీ అక్కడే ఉండమని తాను విదురుణ్ణి అనుసరిస్తూ వెళ్ళి మీ అందరినీ చూడాలని వచ్చాను, దయచేసి కనిపించు అన్నాడు బిగ్గరగా. విదురుడు గుబురు పొదల నుంచి చెట్టును ఆనుకుని నిలబడగా తేరిపార చూశాడు ఆయన బయటకు వచ్చిన తర్వాత. మూసుకుపోతున్న కళ్లతో తపోదీక్షలో ఉన్న విదురుణ్ణి చూసి, మహానుభావ, నేను ధర్మరాజుని, దయచేసి కళ్ళు తెరిచి చూడు అన్నాడు. ఆ వినయపూరిత మాటలకు రెప్పలు విప్పార్చి చూశాడు విదురుడు. అలా చూస్తూనే ఏం జరుగుతుందో ధర్మరాజు అనుభవంలోకి వచ్చేలోపే యోగ బలంతో తన పంచేంద్రియాలను, ప్రాణశక్తిని ధర్మరాజులోకి ప్రవేశింపజేశాడు విదురుడు. తన శరీరాన్ని వదిలి ధర్మరాజు శరీరంలోకి చేరిపోయాడు. కౌరవ పాండవుల్లో భీష్మ ద్రోణాది వృద్ధులందరూ జన్మరాహిత్యాన్ని కోరుకుని భగవంతునిలో లీనమైపోవటాన్ని అభిలషించారు. అందుకు భిన్నంగా విదురుడు మాత్రం ధర్మరాజును ధర్మదేవతకు ప్రతిరూపంగా భావించి ఆయనలో ఐక్యమయ్యాడు. అదండి అసలు కథ. Thank you.